హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు జంతికలు ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ఈ జంతికల్ని పెసరపప్పుని ఉడకబెట్టి తయారు చేయాలి. చాలా క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయి, తినే కొద్దీ ఇంకా తినాలనిపిస్తుంది. దీనికి కావలసిన పదార్థాలు: ముందుగా 1 కేజీ వరిపిండి అంటే బియ్యం పిండి తీసుకోవాలి. జల్లించి తీసుకోవాలి వరిపిండిని. ఇప్పుడు 1 టీ కప్పు పెసరపప్పు తీసుకోవాలి. ఈ పెసరపప్పుని ఒక గిన్నెలో వేసుకుని చక్కగా 2 సార్లు కడిగిన తర్వాత కుక్కర్లో వేసుకుని మెత్తగా ఉడికించుకోవాలి. 2-3 విజిల్స్ వేయిస్తే పెసరపప్పు చాలా తొందరగా ఉడికిపోతుందండి. ఇప్పుడు ఈ స్ట్రైనర్లో వేసుకుని చక్కగా గరిటతో ఎలా అంటే మెత్తగా దిగిపోతుంది. వేడివేడిగా ఉండగా అయితేనే గుల్ల వస్తాయి జంతికలు. తర్వాత గోరువెచ్చని నీటితో పిండిని అంతటినీ కూడా బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు 2 టీ స్పూన్లు సాల్ట్ వేస్తున్నాను. వేసి గోరువెచ్చని నీటితో ఈ పిండి అంతా కూడా కలిపేసుకోవాలి. ఈ పిండి కలిపినప్పుడు వెన్నపూస కానీ నూనె కానీ ఏమీ వేయక్కర్లేదు. పెసరపప్పు ఉడకబెట్టి వేస్తాం కాబట్టి చాలా గుళ్ళొస్తాయి. ఇలా కలిపిన పిండిని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకుని తర్వాత జంతికలు గొట్టం తీసుకోవాలి. దీనికి ఆయిల్ రాసుకుని మనం కలిపి పెట్టుకున్న పిండి వేసుకుని ఎలా వస్తుందో ఒకసారి ట్రై చేసి చూసుకుందాం. గట్టిగా ఉంటే కనుక ఏమన్నా కొంచెం వాటర్ వేసి కలుపుకోవాలి. చూడండి చక్కగా వచ్చింది. ఈ వామిని నేను పిండిలో వాటర్ వేసి కలుపుకున్నప్పుడే వేయాలి, అప్పుడు మర్చిపోయాను. ఇప్పుడు ఒక 2 స్పూన్లు వామ్ వేసి మళ్ళీ కలిపి పిండి ముద్ద అయితే రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ఆయిల్ పెట్టుకుని వేడి అయిన తర్వాత జంతికలు ఇలా తిప్పి పెట్టుకున్నాం కదా సట్రం మీద, అదే ఆయిల్లో అలా స్లోగా వేసేసుకోవాలి. మనకి కడాయిలో ఎన్ని పడతాయో అలా ఒకదాని తర్వాత ఒకటి వేసేసుకుని లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవాలి. అంటే మనం కారం అయ్యి వేయలేదు కాబట్టి ఆ కలరే వస్తాయండి. మనకు వేగినట్టు ఎలా తెలుస్తుందంటే అలా బబుల్స్ వస్తున్నాయి కదా ఆయిల్లో, అవన్నీ ఆగిన తర్వాత తీసేసుకోవాలి. సట్రంతో డైరెక్ట్గా కూడా వేసేసుకోవచ్చు. చెయ్యి వేడి పడితే డైరెక్ట్గా వేసుకోవచ్చు. కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఎవరైనా అయితే సట్రం మీద వేసుకుని ఆయిల్లో వేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.